ఉదయం ఖాళీ కడుపుతో తేనెలో నానబెట్టిన ఉసిరికాయ తినడం వల్ల శరీరంలో జరిగే మేలు ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఆయుర్వేదంలో అత్యంత ప్రాముఖ్యం ఉన్న ఈ రెండింటి కలయిక తేనె మరియు ఉసిరికాయ అనేక ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తుంది. రోగనిరోధక శక్తి పెరుగుతోంది, జీర్ణ వ్యవస్థ మెరుగవుతుంది, శ్వాసకోశ సమస్యలు తగ్గుతాయి. ఉసిరిలోని విటమిన్ సి, ఇనుము, యాంటీ ఆక్సిడెంట్లు శరీరానికి రక్తహీనత నివారణ, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. తేనెలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు శరీరాన్ని హానికరమైన సూక్ష్మజీవుల నుండి కాపాడుతాయి. దీనివల్ల చర్మం కాంతివంతంగా మారుతుంది, ముడతలు తగ్గుతాయి. బరువు తగ్గాలనుకునే వారు కూడా దీన్ని ప్రయోగించవచ్చు. మలబద్ధకం, అలసట, జుట్టు సమస్యలు, కళ్ళ దృష్టి సమస్యలపై కూడా ఇది అద్భుత ఫలితాలను ఇస్తుంది. ప్రతిరోజు ఉదయం తేనెలో నానబెట్టిన ఒక ఆమ్లా తినండి. ఆరోగ్యానికి ఆహ్లాదకరమైన మార్పులను స్వయంగా చూడండి.